అన్నమయ్య జిల్లా రాజంపేటలో అన్నమయ్య ప్రాజెక్టు పునర్నిర్మాణం కోసం పరిసర ప్రాంతాలను ప్రాజెక్టు సాంకేతిక నిపుణుల కమిటీ పర్యటించింది. ప్రభుత్వం నియమించిన ఆరుగురితో కూడిన ఈ నిపుణుల కమిటీ బృందం ప్రాజెక్టు ఆనకట్ట తెగిపోయిన ప్రాంతంలో పర్యటించారు. ప్రాజెక్టు డిజైన్, నిర్మాణం, కార్యాచరణ సవాళ్లను అధ్యయనం చేయడం జరిగింది అని నిపుణుల కమిటీ బృందం వెల్లడించింది. వాటిని రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించి త్వరితగతిన నిర్మాణం చేపట్టి పూర్తి చేయనున్నట్లు వెల్లడించారు. రాజంపేట పార్లమెంటు టీడీపీ అధ్యక్షుడు చమర్తి జగన్మోహన్ రాజు, టీడీపీ శ్రేణులు వారికి స్వాగతం పలికారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నియమించినటువంటి హై పవర్ కమిటీ ఈరోజు మన అన్నమయ్య డ్యామ్ని విజిట్ చేయడం జరిగింది. ఇందులో పీడబ్ల్యూసీ చీఫ్ ఇంజనీర్ గారు and director general geology retired గారు అండ్ హైడ్రాలజీ సిఈ గారు, వీరందరూ మెంబర్స్గా ఉండడం జరుగుతుంది. వారందరూ వచ్చి మన డ్యామ్ పరిస్థితులు, మన డ్యామ్లో ఉన్నటువంటి కింద రాక్ డీటెయిల్స్, హైడ్రాలజీ డీటెయిల్స్, అంతకుముందు వచ్చినటువంటి ఫ్లడ్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా పరిశీలించి వాటి డీటెయిల్స్ అన్నింటిలో కూడా నిన్న ఈవేళ క్షుణ్ణంగా స్టడీ స్టడీ చేయడం జరిగింది, చర్చించడం జరిగింది. దీనిపైన ఒక నిర్ణయానికి వచ్చి మన డ్యామ్ ఎంత ఎత్తు నిర్మించాలి, ఫర్దర్గా అడిషనల్ స్పిల్వే కట్టాలా, కడితే ఎన్ని మీటర్లతో కట్టాలి, కింద రాక్ ఎలా ట్రీట్ చేయాలి, అవన్నిటి మీద కూడా తొందరలో రిపోర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఆ రిపోర్ట్స్ ఇచ్చిన తర్వాత మనం డీటెయిల్డ్ ప్లాన్స్ తయారు చేసుకుని వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ నిర్ణయం ప్రకారం తొందరలోనే డ్యామ్ పునర్నిర్మాణం ప్రారంభించడం జరుగుతుంది. తొందరలోనే కంప్లీట్ చేయడం జరుగుతుంది. Thank
గౌరవ ముఖ్యమంత్రి గారు గత మహానాడులో రాజంపేటకి మాట ఇచ్చిన విధంగా అన్నమయ్య ప్రాజెక్ట్ పునర్నిర్మాణం అనేటువంటిది చేపట్టడం జరుగుతుందని చెప్పిన వెంటనే దీనికి సంబంధించిన అన్ని పనులు యుద్ధ ప్రాతిపదికన జరుగుతూ ఉన్నాయి. ఈ డ్యాముకి సంబంధించినటువంటి డిజైన్ వేసుకున్న తర్వాత ఈ డ్యామును ప్రభావితం చేసేటటువంటి అన్ని డిపార్ట్మెంట్లు, భూగర్భ జలాలు, తర్వాత ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంటు, రాక్, అన్ని హైడ్రాలిక్, ఇవన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఎక్స్పర్ట్స్ను, ఇంక్లూడింగ్ కేంద్ర జలవనరుల శాఖకు సంబంధించినటువంటి ఎక్స్పర్ట్స్ అందరితో కూడా ఒక కమిటీని వేసి సాధ్యాసాధ్యాలు పరిశీలించి ఇప్పుడు జరిగినటువంటి తప్పులు జరగకుండా ఇంకా ఘనంగా ఈ ప్రాజెక్టుని ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఏ విధంగా డిజైన్ చేయొచ్చు, దానికి ఉన్నటువంటి టెక్నికల్ సంబంధ టెక్ టెక్నికల్గా ఎన్నెన్ని అంశాలు ప్రభావితమైతే ఏ విధంగా చేయొచ్చు అనే దాని మీద స్టడీ చేయడానికి ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. నిపుణుల కమిటీని ఏర్పాటు జరిగింది. ఆ నిపుణుల కమిటీ నిన్నంతా కూడా కూర్చొని కడపలో సమావేశాలు నిర్వహించారు. ఇవాళ ఫీల్డ్కి వచ్చారు, ఫీల్డ్ విజిట్ చేశారు. కాబట్టి దీనికి సంబంధించినటువంటి బ్యాక్గ్రౌండ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయ్యి త్వరలోనే ఇది టెండర్ల దశకు చేరుకొని త్వరితగతిన మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన మాట ప్రకారం ఇక్కడ అన్నమయ్య డ్యాం పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నిపుణుల బృందం గతంలో ఉన్నటువంటి డ్యామ్ గేట్లు ఏ విధంగా ఉన్నాయి, దాన్ని ఏ విధంగా పునర్నిర్మించాలా, దాన్ని ఏ విధంగా బలపరచాలి, యంత్రాలు ఏ విధంగా ఉన్నాయి, కొట్టుకుపోయినటువంటి మట్టి కట్టని స్థానంలో ఏ విధంగా నిర్మిస్తే బాగుంటుందని ఇవాళ అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి టెక్నికల్ కమిటీ ఇక్కడికి వచ్చి ప్రత్యక్షంగా పరిశీలించి ఒక నిర్ధారణకు రావడం జరిగింది. త్వరలోనే అన్నమయ్య డ్యామ్ని ఈ రాజంపేట ప్రాంత ప్రజలందరూ కూడా దీని యొక్క లాభాలని, వాళ్ళ యొక్క కలని నిజం చేసుకునేటటువంటి సమయం వచ్చిందని తెలియజేస్తారు.